తెలంగాణ వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. బంగాళాఖాతంలో 2 రోజుల్లో ఒక ఆవర్తనం, అలాగే అక్టోబర్ 12 నాటికి హిందూ మహాసముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని అధికారులు తెలిపారు. మరోవైపు అరేబియా సముద్రంలోనూ ఒక అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. ఈ పరిస్థితుల కారణంగా తెలుగు రాష్ట్రాలపైకి ఈదురుగాలులు, మేఘాలు అధికంగా వచ్చే అవకాశాలున్నాయన్నారు. రాబోయే 4-5 రోజుల్లో తెలంగాణతో సహా దక్షిణ భారతం అంతటా ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే ప్రమాదం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. నేటి వాతావరణం విషయానికొస్తే మధ్యాహ్నం నుండి రాత్రి వరకు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో చెదురుమదురుగా తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పారు. హైదరాబాద్ సిటీతో సహా తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో వాతావరణం పొడిగా ఉంటుంది. ఎండ, మేఘాలు కూడిన వాతావరణం నెలకొంటుందని చెప్పారు. భారీ వర్షాలకు ఛాన్స్ లేదని, వర్షాలు పడినా అవి కేవలం జల్లులకే పరిమితం కావచ్చునని అన్నారు. రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో గాలి వేగం గంటకు 11 కిలోమీటర్లు ఉంటుందని చెప్పారు. అక్టోబర్ 14 లేదా 15 తర్వాత మళ్లీ ఈశాన్య రుతుపవనాల వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం ఉందన్నారు. ఈలోగా అక్టోబర్ 14 వరకు పొడి, ఆహ్లాదకరమైన ప్యూర్డో వింటర్ తరహా వాతావరణాన్ని ఆస్వాదించవచ్చునని చెప్పారు. ఉత్తర, మధ్య తెలంగాణలో ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోతాయని, హైదరాబాద్ శివార్లలో 18 డిగ్రీల సెల్సియస్ వరకు నమోదవుతాయని అంటున్నారు. ఉత్తర, పశ్చిమ తెలంగాణలో 17 డిగ్రీల సెల్సియస్ వరకు నమోదయ్యే ఛాన్స్ ఉందన్నారు. ఈ సీజన్లో హైదరాబాద్లో మొట్టమొదటి చల్లటి ఉదయం ఇప్పటికే నమోదైందని, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో శుక్రవారం 18.4 డిగ్రీల సెల్సియస్, BHELలో 19.8 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ వంటి జిల్లాల్లో ఉదయం వేళ 17 నుంచి 19 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాబోయే 2-3 రోజుల్లో ఇలాంటి చల్లటి ఉదయాలు మరిన్ని ఉంటాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది.